నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా శ్రీకాళహస్తి యాదవ సంఘం వారు 10వ తరగతి విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించారు. శ్రీకాళహస్తి టౌన్ శ్రీకృష్ణ మందిరం నందు తిరుపతి జిల్లాలోని అన్ని మండలాల నుండి 400 మార్కులు పైన సాధించిన యాదవ విద్యార్థులకు ప్రతి సంవత్సరం ప్రోత్సాహక బహుమతులు అందించి కేరీర్ గైడ్ లైన్ సలహాలు సూచనలతో విద్యార్థులను సన్మానించి అభినందిస్తున్నారు శ్రీకాళహస్తి యాదవ సంఘం పెద్దలు. విద్యార్థులు ఇంటర్మీడియట్ నుండి ఉన్నత చదువులు చదువుకొని జాతి గౌరవాన్ని ఉన్నత శిఖరాలకు చేర్చాలని అలాగే పలువురు యాదవ పెద్దలు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి అఖిల భారత యాదవ మహాసంఘం జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బుసగాని లక్ష్మయ్య యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరవాటి వెంకటముని యాదవ్, ప్రచార కార్యదర్శి చాటా మునిరాజ యాదవ్, Vikram super speciality hospital Vikram విద్యా సంస్థల అధినేత doctor G Chandrasekhar Yadav, K Chandra Yadav retired DMHO, C Chenchuratnam Yadav Chittoor జిల్లా ఎన్డీఓ అధ్యక్షులు, A Lakshmiprasad Yadav teacher, A Tataiah Yadav retired HM, A Hemambaradharao Yadav teacher, R Gopal Yadav teacher, A Chandrasekhar Yadav teacher retired, P Chandra Yadav education consultant Tirupati, K Subrahmanyam Yadav, K Ramachandra Yadav LIC, A Sridhar Yadav LIC మరియు ఇతర యాదవ పెద్దలు పాల్గొన్నారు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతయే తేంద్రియం స్మరామి. దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యమ ప్రదేశే అఖండ బిల్వకారణే శివానందైకనిలయే సత్యవ్రత మహాభాస్కర క్షేత్రే ఆంజనేయ స్వామి సన్నిధో సకల దేవతా సన్నిధో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. తాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పుణ్యోహం పుణ్యకర్మాహం పుణ్యాత్మా పుణ్యసంభవః. వంశానాం సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిజయాయురారోగ్య అష్టైశ్వర్యబలావాప్త్యర్థం సకల విద్యార్థినాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఏం చేయాలి? పిల్లలుగా మనం ఏం చేయాలి? సంఘంగా బాధ్యులుగా మనం ఏం ఉండాలి? సంఘం మన బలం, సంఘ బలం సాంఘిక బలం. ఇది మన క్యాస్ట్ పరంగా చెప్పుకోవచ్చు. సంఘంగా అందరం కలిసిమెలిసి ఉంటే అది మనకు సాంఘిక గుర్తింపునిస్తుంది, సోషల్ స్టేటస్ని ఇస్తుంది. కాబట్టి పెద్దలందరూ కూడా సంఘంలో సభ్యులు కండి, సంఘాన్ని గౌరవించండి, సంఘ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనండి, ముఖ్యంగా సంఘాన్ని పోషించండి. సంఘాన్ని పోషించాలి. ఒక కార్యక్రమం అంటే ఆర్థికంగా కావచ్చు, పని రూపంలో కూడా కావచ్చు, దానికి నిర్వహణకి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. పెద్దలు చెప్పినారు ప్రతి సంవత్సరం మేము కార్యక్రమం చేస్తున్నామని. ఖచ్చితంగా శ్రీకృష్ణ మందిరం తరఫున, శ్రీకృష్ణ మందిరం చిత్తూరు జిల్లాలో ఒకటి ఉండాది, అక్కడ ఏదో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది అనేటువంటి దీన్ని ప్రతి సంవత్సరం నిరంతరం కొనసాగిస్తూ ఉంటాము. పెద్దలు ఎప్పుడు నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి నా వెనక ఉండి 2-3 సంవత్సరాలు కూడా నా చేతి నుంచి ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టలేదు. నేను ముందుండి దీన్ని జరిపినాను. అన్నోళ్ళందరూ కూడా ఒక 6-7 మంది, తాతయ్య గారు, చంద్రశేఖర్ అన్న గారు, చంద్ర డాక్టర్ గారు, చైతన్య, వీళ్ళందరూ కూడా ఇంకా ఒక 7-8 మంది ఉన్నారు. ఇంత అయింది అని అంటే 5,000 10,000 అనేసి ఇచ్చారు. లాస్ట్ ఇయర్ చంద్రశేఖర్ అన్న గారు 50,000 ఇచ్చారు. ప్రతిభ కనపరిచినటువంటి పిల్లలకి రాష్ట్ర స్థాయిలో వచ్చిన 10,000, మిగతా వాళ్ళకి అందరికి కూడా 1,000 రూపాయల లెక్కన ఇచ్చారు. కాబట్టి చదువు విషయంలో రాజీ పడకుండా వాళ్ళని ప్రోత్సహించాలి. ప్రోత్సహించడం అని అంటే ప్రతి ఒక్కరూ ఇంజనీర్ అవ్వండి, డాక్టర్ అవ్వండి, డాక్టర్ అవ్వండి, ఇంజనీర్ అవ్వండి అంటారు. ఇంజనీరే కాదు, డాక్టరే కాదు. Why science groups, why not arts groups? Why science groups, why not arts groups? MPC BiPCA చదవాలన్నా ఎందుకు హెచ్ఈసి సిఈసి చదవకూడదు? కేంద్రీయ విద్యాలయాల్లో కానీ చూస్తే ఎంపీసీ బైపీసీ సైన్స్ గ్రూప్స్కే ఎక్కువ డిమాండ్ ఉండదు, చేరిపోతున్నారు. కానీ జాతీయ స్థాయి సంస్థల్లో ఆర్ట్స్ గ్రూప్లో ఎక్కువ మంది చేరడం లేదు, ఉత్సాహత చూపించడం లేదు, అసలు ఉండాదనేటువంటి ఫీలింగ్ కూడా చాలామందికి తెలియదు. అయితే అక్కడ ఉండాదని తెలుసుకొని పోయినటువంటి ఐఏఎస్ ఐపీఎస్లు ఎక్కువ మంది ఆర్ట్స్ చదివిన వాళ్ళే, బిఏ బీకాము కామర్సు ఇటువంటి సబ్జెక్టులు చదివిన వాళ్ళే గ్రూప్స్లో ఎక్కువ మంది మంచి గ్రూప్ 1 ఆఫీసర్స్గా ఉన్నారు. కాబట్టి చదువు అని అంటే అవి రెండే కాదు, ఆర్ట్స్ గ్రూప్ కూడా ఏదైనా కూడా నిర్మాణాత్మకంగా చదివితే మంచి పర్ఫార్మెన్స్ చూపించినామంటే మంచి గుర్తింపు అనేటువంటిది వస్తుంది. ఆ విషయం ఇది. But do not fail to try. ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాం, ఆ ప్రయత్నంలో లోపం జరుగుతుంది మరియు సక్సెస్ అనేటువంటిది కూడా ఉండదన్నమాట.
మన బంధువులు పోతాదనే పెళ్ళిళ్ళు చేయడము ఇవన్నీ కూడా మానుకోవాలి. రెండోది ఏమంటే తిరుపతిలో మా ఆఫీస్ ఉంది. మీరు ఎవరైనా ఇంటర్మీడియట్ చేరి హాస్టల్ వసతి కావాలంటే మన లీలామహల్ దగ్గర మా ఆఫీస్ ఉంది. మీరు ఎవరైనా వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే మేము హాస్టల్ సీటు తీసిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాం.
ఎవరైనా కానీ మీకు ఏ కాలేజీలో చేరొచ్చు, హాస్టల్ వసతి మాత్రం మేము ఏర్పాటు చేయగలుగుతాం. మా బ్రదర్ ఆఫీస్ ఉంది లీలామహల్ సెంటర్లో, మీరు వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే మీకు తప్పకుండా హాస్టల్ వసతి ఏర్పాటు చేస్తాం. అయితే కాలేజీ ఎన్నుకోవాల్సింది మీ బాధ్యత. నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా రిటైర్ అయినాను కాబట్టి అది తిరుపతే కాదు, జిల్లాలో రెండు ఉమ్మడి జిల్లాలో ఎక్కడైనా కానీ మీకు హాస్టల్ వసతి కావాలంటే మన బీసీ హాస్టల్లో నేను మా బ్రదరు మా ఆఫీస్ ఉంది, మీరు వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా మీకు హాస్టల్ సీటు ఇప్పించగలుగుతాం. భారం అని ఎవరు కూడా మానుకోవద్దండి. తప్పకుండా ఇంటర్మీడియట్ చేరండి, మంచి సబ్జెక్ట్ ఎన్నుకోండి, కష్టపడి చదివి మంచి భవిష్యత్తు మీరు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
అధ్యక్షత వహించినటువంటి చంద్రశేఖర్ సార్ గారు, అలాగే ఈ కార్యక్రమ నిర్వాహకుడైనటువంటి లక్ష్మీప్రసాద్ సారు, అలాగే వెల్ఫేర్ ఆఫీసర్ అయినటువంటి రిటైర్డ్ అయ్యి మనలో ఒకటిగా ఉంటూ చురుగ్గా కార్యక్రమాలు పాల్గొంటున్నటువంటి వెంకటముని సార్ గారు, అలాగే సార్లు, సభకు హాజరైనటువంటి చిన్నారులు, అబ్బాయిలు, అలాగే తల్లిదండ్రులకు అందరికీ అఖిల భారత యాదవ సంఘం తరఫున మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ఈ కాళహస్తి నగరంలో గత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి ఆనవాయితీ పరంపరని కొనసాగించేటటువంటి మన యాదవ సోదరులకి అందరికీ మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేటటువంటి ఏ కొద్దో గొప్ప చిన్న అంశం కావచ్చు, కానీ ఈ ఇన్స్పిరేషన్ అనేది ప్లీజ్ ప్లీజ్ ఈ ఇన్స్పిరేషన్ అనేది జీవితంలో అనేక మెట్లెక్కేదానికి చాలా ఉపయోగపడేటటువంటి అంశాలు. ఎందుకంటే మనిషి, ప్లీజ్ సార్, మనిషి జీవితంలో చదువుకోవడము, డబ్బు సంపాదించుకోవడము, లేకపోతే పుస్తకాలకే పరిమితం అయిపోవడము, తల్లిదండ్రులు ఇళ్లల్లో ఉండిపోవడమే కాదు, ఈ సమాజంలో ఉండేటటువంటి అన్ని అంశాలని తెలుసుకోవాలి అని అంటే మన సమాజాన్ని అర్థం చేసుకోవడం కోసం ఇలాంటి కమ్యూనికేషన్ చిన్నప్పటి నుంచే కమ్యూనికేషన్ సెంటర్లుగా ఇలాంటివన్నీ మారడానికి ఉపయోగపడడానికి నిజంగానే వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. కానీ చాలా తక్కువ మంది వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం అమ్మాయిలే ఉన్నారు. మీకు అందరికీ మా ఆశీస్సులు తల్లి. భవిష్యత్తులో మా సార్ చెప్పారు ఇప్పుడే, తిరుపతిలో కూడా మేము ప్రతి సంవత్సరము గీత గోవిందం అనేటటువంటి ట్రస్ట్ ద్వారా దాదాపు 500 నుంచి 1000 మంది జిల్లా వ్యాప్తంగా ఉభయ జిల్లాల్లో ఉండేటటువంటి పిల్లలందరూ కూడా 575 మార్కులకు పైబడినటువంటి వాళ్ళందరికీ కూడా యాదవులు, కురుబులు అనేటటువంటి ఇద్దరిని కలిపి కార్యక్రమాన్ని చేస్తాము. ఈ సంవత్సరం కూడా 11వ తేదీ చేస్తాము. మన చాటా మునిరాజు గారు అందరికీ కూడా మెసేజ్ పంపుతారు. మేము కూడా చాలా కొన్ని కార్యక్రమాలు అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. కాకపోతే తిరుపతి మహానగరంలో పల్లి ప్రాంతాల్లో వచ్చినటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా మాతో సంప్రదిస్తే కాలేజీలో మీరందరూ కూడా 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్కి వెళ్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి కాలేజీలు ఎన్నుకున్నారు సిటీల్లో, ఆ కాలేజీలో ఉండేటటువంటి స్థితిగతులు ఏంటి, అట్లాగే ఆ కాలేజీలో మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తాం. ఎక్కడన్నా సీట్లు రాకపోతే మా వంతు కృషిగా మేము చేసి వీళ్ళకి సీట్లు తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఎవరైనా పేద విద్యార్థులు వెల్ఫేర్ హాస్టల్లో ఉండగలిగితే వాళ్ళ వెల్ఫేర్ హాస్టల్లో సీట్లు తీయించేసి కాలేజీల్లో వాళ్ళని సౌకర్యంగా తీసుకెళ్ళి ఉండేదానికి కావాల్సినటువంటి సెంటర్లను ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా ఆర్థికంగా స్తోమత ఉండి హాస్టల్లో చేరేటటువంటి విద్యార్థులకి అక్కడ కాలేజీలతో మాట్లాడి కొంచెం తక్కువ డబ్బులకి చేర్చుకునేటటువంటి అవకాశాలు కలిగిస్తాం. అంతేకాకుండా మా పిల్లలు ఇల్లు అని చెప్పి మంచి భద్రతను కలిగించేదానికి కూడా చాలా కృషి చేస్తాం. ఇవన్నీ కూడా సంఘపరంగా మనకందరికీ చేసేటటువంటి అంశాలుగా మీరందరూ కూడా తీసుకోవాలి. కాబట్టి వాటిని అంటిని కూడా పేరెంట్స్ మనల్ని తీసుకొని పిల్లలకి ఇలాంటి జాగ్రత్తలు, ఇలాంటి వ్యవహారాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకునేదానికి మీరందరూ కూడా చర్య తీసుకోవాలి. మా నెంబరు 73 బుసగాని లక్ష్మయ్య యాదవ్ నా పేరు. 7386773779.
73.
Busagani Lakshmaiah Yadav 7386773779 Tirupati. అలాగే Karavati Venkataramana Yadav, retired welfare officer, ఆయన నెంబరు 9866 227548. మేము అందుబాటులో ఉండే వాళ్ళు మేమిద్దరమేను. మాకు తిరుపతిలో చాలా పెద్ద టీం ఉంది. మేము ఎవరికి ఎవరు అవసరమో వాళ్ళని అటాచ్ చేసి మీకు కావాల్సినటువంటి కార్యక్రమాల్ని చేస్తాము. అంతేకాకుండా పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు 580 మార్కులు కూడా వచ్చినటువంటి వాళ్ళు రీచ్ చేసుకున్నారు. ముందు వాళ్ళకి మరింత ధన్యవాదాలు. అంతే తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా తక్కువనేం కాదు. ఇప్పుడే లక్ష్మీప్రసాద్ సార్ చెప్పారు, ఇంటర్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థి కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాడు ఈరోజు మన జిల్లాలో మన యాదవ విద్యార్థి. భారతదేశం అంతా తీసుకుంటే మొత్తంగా ఒకప్పుడు కొంతమంది చదివించే వాళ్ళు, ఈరోజు మన వాళ్ళంతా కూడా పశువులు కాసుకునేటటువంటి వాళ్ళు కూడా కలెక్టర్ చేయగలిగినటువంటి స్థాయికి యాదవ జాతి ఎదిగిందంటే ముఖ్యంగా మనందరం యాదవ జాతికి చాలా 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 ధన్యవాదాలు తెలియజేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా భారతదేశంలో ఉండేటటువంటి ఒక కులపరంగా అత్యంత జనాభా కలిగినటువంటి యాదవ జాతి ఈరోజు ఈ విధంగా చదువుల్లోనూ, అలాగే ఉద్యోగాల్లోనూ, అలాగే వ్యాపారాల్లోనూ, ఇతర అన్ని రంగాలలో దూసుకు.
వరం. మీ తల్లిదండ్రులు తాత ముత్తాతలు అంత తెలివైన వాళ్ళు కాదు. అటు తర్వాత వచ్చేటువంటి తరము తెలివితేటలతో పుడతారు. ఇక మీకు సంక్రమించేటువంటి పిల్లలు మీకన్నా మేధావులు అయిపోతారు. నాకు ఈ సిస్టంలో ఏదైనా చిన్న పొరపాటు వస్తే నేనేం చేయలేను దాన్ని. మా మనవడు ఉన్నాడు అంత పొద్దు, వాడికి కానీ ఇచ్చినానంటే వాడు దాన్ని చక్క చేసి చేస్తాడు 5 నిమిషాలు. వాడికి ఎట్ట వచ్చేది తెలివితేటలు అంటే అది సంక్రమిస్తూ వస్తాయి. మనం ఏజ్ ప్రొసీడ్ అయ్యే కొద్దీ మన తెలివితేటలు పోతూ పోతూ పెరుగుతూనే ఉంటాయి. అది ప్రకృతి మనకు ఇచ్చినటువంటి ప్రసాదం. ఇప్పుడు ఇంజనీరింగ్ చేసేవాళ్ళు ఇంజనీర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అటు వెళ్ళిపోతారు, హార్డ్వేర్ ఇంజనీర్లుగా. బైపీసీ చేసిన వాళ్ళు ఇక డాక్టర్లుగా, ఇక మెడికల్కి సంబంధించిన బ్రాంచెస్లో ఉత్తీర్ణులై సాధిస్తారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఎంబైపీసీ అని ఒకటి పెట్టారు. మ్యాథ్స్, బైపీసీ రెండు ఉంటాయి, 4 సబ్జెక్టులు. దీంట్లో పాస్ అయిన వాళ్ళు ఇటు మెడికల్ వైపు పోవచ్చు, డాక్టర్ కావచ్చు, ఇటువైపు ఇంజనీర్ వైపు కావచ్చు. చాయిస్ మీరు ఇంటర్మీడియట్ తర్వాత తీసుకోవచ్చు. ఈ కొత్తగా ఇంట్రడ్యూస్ చేశాడు లోకేష్ గారు వచ్చి మంత్రి, మీరు దాని గురించి కూడా ఆలోచించండి. ఈ సంవత్సరం మనకు బోలెడన్ని ఉన్నాయి. ఇప్పుడు 10th అనేది ఒక మెట్టు మాత్రమే, మెట్టు దాటారు. ఇంకా మీ జీవితాన్ని నిర్ణయించేది ఇంటర్మీడియటే. మీ లైఫ్లో మీరు ఏం కావాలన్నది మీరు ఇప్పుడు ఆలోచించుకొని చేరాలి. మీ భవిష్యత్ అంతా దీని మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మీరు కష్టపడే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మా అబ్బాయి పెద్ద, నేను తర్వాత పీజీలో ఎకనామిక్స్, పీజీలో కూడా నేను ఎంతో కష్టపడితే మాకు ఆడ దక్కిన మార్కు నేను నిద్రపట్టలేదు ఆ రోజు. మా బంధువులు ఈ అమ్మాయికి కూడా ఇన్ని మార్కులు వచ్చినాయి, మా తట్టు వస్తున్నాయి.
కష్టపడమే కాదు, మేధస్సు కూడా పెరుగుతుంది.
మనం 10th క్లాస్లో సాధించిన మార్కులకు గాను ఇక్కడ వచ్చినటువంటి బహుమతి అని మనం భావించాలి. ప్లస్ ఇక్కడ మనం గమనించే అంశం ఏంటంటే 10th class ఉన్నారు, ఇంటర్మీడియట్ ఉన్నారు. మీరందరూ కూడా 10th క్లాస్లో అయిన తర్వాత అయిన వారు కాబట్టి మీరందరూ కూడా ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏ గ్రూప్ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఏ కాలేజీని ఎన్నుకోవాలి, ఏ కాలేజీని ఎన్నుకుంటే ఎలా ఫీజు ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్లో బీటెక్ తీసుకోవాలా లేదా బైపీసీ వాళ్ళు ఏ వైపు వెళ్ళాలా, అవన్నీ కూడా క్లుప్తంగా మళ్ళీ వివరిస్తాం. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటంటే ముఖ్యంగా యాదవ వంశస్థులం మనం అందరం కూడా మనం సాధించాల్సిన చాలా ఉన్నాయి విజయాలు. సార్ చెప్పినట్లు చాలామంది ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు. బట్ కానీ మనలో ఉన్నటువంటి లోపం ఏమిటంటే మనం గట్టెక్కామనుకోండి, అది వెనక వ్యక్తిని మర్చిపోతాం. కాబట్టి ఇలాంటి అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. పెద్దలు మన కోసం ఇన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, మనం చిన్న హెల్ప్ చేయలేమా? కేవలం మాట సాయం. ఏ గ్రూప్ సపోజ్ ఒక ఊర్లో ఒక టీచర్ ఉంటాడు, ఏ గ్రూప్ తీసుకుంటే ఎలా ఉంటుంది, పిల్లలకి గైడెన్స్ ఇవ్వడం. స్కూళ్ళు చాలా ఉన్నాయి, పేద విద్యార్థులు చాలామంది ఉంటారు పల్లెటూళ్ళలో, వాళ్ళకి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్స్ ఉన్నాయి. అదేవిధంగా వాటిలో అన్ని ఫ్రీ ఎడ్యుకేషనే. మనం ఇచ్చేది కేవలం గైడెన్స్ మాత్రమే. అలా ఇస్తే వాళ్ళు కూడా ఎదుగుతారు, 10 మందికి సేవ చేసిన తత్పరులు మనం అవుతాం. మనలో ఉన్నటువంటి మంచితనాన్ని వెలికి తీయాలి, మీలో ఉన్నటువంటి మేధస్సుని బయటికి లాక్కు రావాలి. అలా లాక్కొచ్చినప్పుడు సమాజంలో మనకంటూ ఒక స్థానం ఉంటుంది. ఈరోజు కాళహస్తిలో ఎవరు అంటే డాక్టర్ గారి పేరు చెప్తారు, ఎందుకంటే ఆయన ఉన్నటువంటి చేసే సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మనకు ఉన్నటువంటి సేవా భారతిలో ఆయన ఒక భాగం. కాబట్టి ఆ రకంగా మనం అందరం కూడా పయనించాలి. ఆ పయనించినప్పుడే మన యాదవ జాతి పైకి వస్తుంది. మామూలుగా చదువు అనేది నిరర్ధకం, నేర్చుకుంటాం, వదిలేస్తుంటాం, పోతూ ఉంటాం. బట్ కానీ మనం చేయాల్సిందల్లా చేతనైన సహాయం.
యాదవ్ గారికి, అదేవిధంగా విక్రమ్ సంస్థ అధినేత డాక్టర్ చంద్రశేఖర్ గారికి, రిటైర్డ్ ప్రిన్సిపాల్ దసన్న గారికి, మన రిటైర్డ్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అనంతమణి గారికి, ఇంకా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలకు, స్టేజ్ ముందు ఆసీనులైనటువంటి యాదవ బంధు మిత్రులకు అందరికీ నమస్సుమాంజలి. అటెండ్ అయిన వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. సరే, ఇట్లా చేయాలి సార్ అంటే మంచి కార్యక్రమం చేపడుతున్నారు, చేయండి. కాకపోతే ఈ మార్క్స్ని గవర్నమెంట్ స్కూల్స్లో కొంత బార్డర్ తగ్గించండి అని చెప్పారు. ఇప్పుడు మార్క్స్ గురించి మన ప్రిన్సిపాల్ అంటే ఆయన మనం అబ్జెక్ట్ చేయలేము, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హెడ్ ఆయన.
కానీ లిబరలైజేషన్ చాలా జరిగింది. చెప్పాలంటే మార్క్స్ నాలెడ్జ్ పెరగడమే కాదు, నీకు ఎందుకయ్యా క్వశ్చన్ రాశాడు మార్క్స్ వేసి అని హయ్యర్ అథారిటీస్ నుంచి కూడా మన కరెక్షన్ చేసే వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అలా వస్తున్నాయి. లేదంటే మ్యాథమెటిక్స్ 100 100 అంటే నమ్ముతారు, కానీ ఇంగ్లీషు తెలుగులో కూడా ఒత్తు తప్పు లేకుండా రాయడం ఇంత కష్టమైన పనే. కానీ ఎనీహౌ ఆ వచ్చిన వాళ్ళలో కంపారిటివ్గా మన పిల్లలు కూడా ఇంతమంది ఇంత మంచి మార్కులతో ఉత్తీర్ణులైన అనేది మనకు సంతోషదాయకమైన విషయం. చేయడానికి మెయిన్ ఈ కాళహస్తి యాదవ సంఘంలో మెయిన్ పాత్ర కేవీపురం మండలంది. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అయితేనేమి.
కుప్పల్లి చంద్రశేఖర్ భారతి గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, ఇతర ప్రెస్ వాళ్ళకి అందరికీ నా యొక్క శుభాభివందనాలు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాశీస్సులు. అంటే ఇప్పుడే సార్ చెప్పారు, అంటే మేము తెలుగుగంగలో ఎస్ఎస్బి మున్సిపల్ హై స్కూల్ ఉంది. Municipal high school, not ZP high school, private school, Zilla Parishad కాదు, అట్లా ప్రైవేట్ స్కూల్ కాదు. అంటే అటు మున్సిపల్ స్కూల్ అంటే తక్కువని కాదు, అంటే అదే ఒక సపరేట్ అంటే అది కూడా గవర్నమెంటే, బట్ అది మున్సిపల్ అంటే అర్బన్లో ఉండే స్కూల్స్. కానీ దానిలో చేరే పిల్లలందరూ కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్, అంటే పేద పిల్లలు చేరతారు. అంటే వాళ్ళు వచ్చి పేదవాళ్ళు నేను చెప్పలేదు, చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎక్కువ మందిగా చేరతారు. చేరినప్పటికీ చాలా చక్కగా చదువుతారు, కష్టపడి చదువుతారు. అంటే లాస్ట్ ఇయర్ ఇప్పుడే సార్ చెప్పారు, లాస్ట్ ఇయర్ వచ్చి మా పాఠశాలలో 97% వచ్చింది. ఇది 10th class results. అందులో 596 అంటే 596, అది కూడా మన యాదవ్, మన పాప. అంటే ఎందుకు గర్వంగా చెప్పుకోవాలి మనం మన పాప గురించి మనం గర్వంగా చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకుంటారు? 596 అవుట్ ఆఫ్ 600కి 596 వచ్చి స్టేట్లో గవర్నమెంట్ హై స్కూల్లో ఫస్ట్ వచ్చింది. గవర్నమెంట్ హై స్కూల్స్ అన్నీ కూడా ఇది పెద్ద పెద్ద కార్పొరేషన్ అయినటువంటి విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద కార్పొరేషన్ స్కూల్స్ ఉన్నాయి. అక్కడ మహా బాగా ఎక్కువగా ఆర్థికంగా బాగా బలోపేతంగా ఉన్నారు. వాళ్ళందరితో కూడా కంపేర్ చేస్తే మన పాప స్టేట్లో ఫస్ట్ వచ్చింది. మరొక మారు మాకు ఎంతో గర్వకారణము. కలెక్టర్ చేతిలోనే ప్రశంసా పత్రం తీసుకోవడం జరిగింది.
మన నాయుడుపేట నుంచి వచ్చినటువంటి వినయ్ బాబు పరిచయం చేసుకుంటూ తను కెరీర్ గురించి.
మా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా నా వెనకాల నుంచి సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను దీన్ని సాధించగలిగాను. దీనికి ఇది మాత్రమే కాకుండా ఎంతో కృషి చేయడం జరిగింది.
ఏందో చాలా మేము చదువుకొని ఇంకా ఇంటర్మీడియట్ పోయి చాలా వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి ఇవి చాలా బరువుగా ఉన్నాయని మీకు మీరు ప్రశ్నలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ భవిష్యత్తులో మీరు నడవంగా నడవంగా మీకు చిన్న దారిగా కనిపిస్తుంది. కాబట్టి చిన్న విషయాలు ఇవన్నీ 10వ తరగతి కంటే చాలా చాలా సులభంగా ఉంటుంది. మీకు చదువుకోంగా చదువుకోంగా పుస్తకాలు బరువు తగ్గుతాయి, మీకు నాలెడ్జ్ పెరుగుతుంది. కాబట్టి చాలా సులభంగా చదువుకుంటారు. కాబట్టి ఇంతవరకు అందరూ మాట్లాడినటువంటి అంశాలను చూసుకొని ఇదేదో మనం పెద్ద ప్రయాణంలో ఉన్నామనేటటువంటి ఆలోచనలేకి ఊహల్లోకి వెళ్ళొద్దండి. చాలా సులభం. మీరందరూ డాక్టర్లు కావాలి, మీరందరూ గొప్ప ఇంజనీర్లు అవుతారు, మీరందరూ కలెక్టర్ అవుతారు. ఈ భారతదేశంలో ఉండేటటువంటి అన్ని వృత్తుల్లో మన యాదవ విద్యార్థులు అందరూ కూడా ఉంటారు, యాదవులందరూ కూడా ఉంటారు, మీరు కూడా ఉంటారు అందులో. కాబట్టి ఎవరు భయపడద్దండి. ఇంకా సార్ కార్యక్రమం.
ఉన్నారు.
లక్ష్మీ ప్రసాద్, లక్ష్మయ్య.
లక్ష్మి ఈ యొక్క వేదిక తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. డాక్టర్ చంద్రయ్య గారు, డాక్టర్ చంద్రశేఖర్ గారు ఇద్దరు కలిసి
Intermediate Vinitha Priya.
No ఫైనీనా కాదు. ఈ సంవత్సరం కూడా మన
Next Pudi Harish, you Harish, Tejaswi Yadav.
ముందుగా వచ్చేసి రెండు సీరియల్
మా పేరెంట్స్ కూడా రావాలమ్మా.
పేరు
ఫైల్
మీరు ఇచ్చినారా?
పచ్చికల ప్రణవి,
వచ్చినారు, ధన్యవాదములు. మా చిరు సత్కారాన్ని స్వీకరించండి. గూడూరులో ఇంకా
యాలపల్లి, యాలపల్లి లక్ష్మీ నందిని,
నెక్స్ట్ కన్నే.
నెక్స్ట్ కయ్యాల.
కయ్యాల.